మహాగణపతి ఫ్రెండ్ సర్కిల్ నిర్వాహకులు చింతలపూడి పవన్ కుమార్ ఆధ్వర్యంలో వినాయక చవితిని పురస్కరించుకుని మూడో రోజు మహిళా ముత్తైదులచే కుంకుమ పూజ కార్యక్రమాలు నిర్వహించామని ఫ్రెండ్ సర్కిల్ నిర్వాహకులు చింతలపూడి పవన్ కుమార్ తెలిపారు. వాగు సెంటర్ జయరాం వీధిలో మూడో రోజు చవితి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పదమూడు సంవత్సరాలుగా మహాగణపతి ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో వినాయక చవితి మహోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అందులో భాగంగానే మూడో రోజు ప్రత్యేక పూజల అనంతరం ముత్తైదులచే కుంకుమ పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పశ్చిమ ఏసీబీ ఎన్ఎస్వికే దుర్గారావు హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని అర్చకులు డాక్టర్ విన్నకోట శ్రీనివాసరావు శర్మ, కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థాన అర్చకులు దివి లక్ష్మీనారాయణాచార్యులు మంత్రోచ్చరణతో సామూహిక కుంకుమ పూజ కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు మరియు ఫ్రెండ్ సర్కిల్ చేతుల మీదుగా సుమారు ఐదు వందల మందికి చీరల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం చింతలపూడి పవన్ కుమార్ ఫ్రెండ్ సర్కిల్ చేతుల మీదుగా సుమారు ఐదు వందల మందికి చీరల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
లక్ష్మీ గణాధిపతే నమః. ఫలోపహారం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య ఉదక పానీయం సమర్పయామి. లక్ష్మీ గణాధిపతే నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. హారతి కళ్ళకొత్తుకోండి. జయ బలో గణేష్ మహారాజ్ కీ తన్నో ప్రచోదయాత్. ఆ అక్షతలు లక్ష్మీ గణాధిపతే నమః. వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఇక కదిలించండి నాన్న, ఉద్వాసం చెప్పండి. లక్ష్మీ గణాధిపతే నమః. యథాసుఖం యథాస్థానం ఉద్వాసయామి. రావచ్చు, కొంతమందికి ఉద్యోగ వ్యాపారాల్లో విఘ్నాలు రావచ్చు, కొంతమంది సంతానంలో విఘ్నాలు రావచ్చు, కొంతమందికి చదువులో విఘ్నాలు రావచ్చు. ఎవరికి ఎటువంటి విఘ్నాలను ఉన్నా అవన్నీ తొలగించేటటువంటి వాడు వినాయకుడు అన్నమాట. అటువంటి వినాయకుడు క్షీర సముద్ర రాజతనయ శ్రీరంగ ధామేశ్వరి దాసీభూత కుటుంబిని సరసిజ వందే ముకుంద ప్రియాం శ్రీమన్మందగడాక్షరబ్రహ్మేంద్ర గంగాధరాం స్వాంద్ర.
వక్రతుండ మహాకాయ
కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
నిర్విఘ్నం కురు మే వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి.
దివ్య మంత్రపుష్పం సమర్పయామి.
అస్యాం శర్మాన్ దేమానస్య గోత్రం పైడిపాల గోత్రోద్భవస్య దుర్గారాణాం ధీస్య సహకుటుంబానాం ఆయుష్యాభివృద్ధిరస్తు, యజమానస్య మనోవాంఛాబల సిద్ధిరస్తు, ఉద్యోగ వ్యాపారాభివృద్ధిరస్తు, రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయాభివృద్ధిరస్తు.
పైడి బాగా ఓం తదాస్తు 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 తదాస్తు.
అశ్వినార్బాహుభ్యాం పూష్ణోస్తాభ్యాం ప్రతిగృహ్ణామి ఓరేణాకృతాంగులీం
నామి తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ అకీర్తిం ప్రజాం
ప్రజాం దదుః భాగధేయేనైతేనం ప్రయతి. శతమానం భవతి శతాయ పురుషస్యేంద్రియ
ఆయుక్షేవేంద్రియే ప్రతిష్టతి.
ప్రతిష్టతి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. భక్త మహాశైలికి విజ్ఞప్తి, శ్రీ వాగు సెంటర్లో వేంచేస్తున్నటువంటి గణపతి ఫ్రెండ్ సర్కిల్ అండి, గణ శ్రీ మహాగణపతి ఫ్రెండ్ సర్కిల్, అలాగే చింతలపూడి చింతలపూడి పవన్ కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో చక్కగా గణపతి నవరాత్ర పూజా మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరుగుతూ ఉన్నాయి.
పవన్ కుమార్.
ఈ ఇందులో భాగంగా ఈ రోజున నూట పదహారు మంది సువాసినీలతో చక్కగా కుంకుమార్చన, మహాలక్ష్మి అమ్మవారి యొక్క కుంకుమార్చన పూజా కార్యక్రమాన్ని కూడా అత్యంత వైభవపేతంగా చక్కగా నిర్వహించారు. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి సువాసినీలకు కానీ మన కుమార్ పవన్ కుమార్ గారికి కానీ చక్కగా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఉండాలని వారికి చక్కగా వేద ఆశీర్వచనం ఇస్తున్న అమ్మవారి యొక్క ఆశీస్సులు శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి అని వేదం చెప్పినట్లుగా వారికి అష్టైశ్వర్యాల్ని భోగభాగ్యాల్ని ఆ మహాతల్లి అమ్మవారు ఇవ్వవలసిందిగా కోరుకుంటూ చక్కగా వేద ఆశీర్వచనాన్ని వారికి ఇస్తూ ఉన్నాం. జయ శ్రీ మహాలక్ష్మీ మాతకు,
హరి ఓం. మా శ్రీ శ్రీ మహాగణపతి ఫ్రెండ్ సర్కిల్ అండి. ఈయన మన వాగు సెంటర్ వేయించేసి ఉన్న మహాగణపతి ఫ్రెండ్ సర్కిల్ వారు ఈ రోజు గణపతి నవరాత్రి సందర్భంగా శుక్రవారం నాడు సాయంత్రం నూట ఎనిమిది పదహారు నూట పదహారు మంది దంపతుల చేత ఆ కుంకుమార్చన జరిగిందండి. ఆ కుంకుమార్చన జరిగిందండి. అలాగే ఎంతమంది అండి చీరలు పంపిణీ? ఐదు వందల మందికి చింతలపూడి పవన్ కుమార్ గారి ఆధ్వర్యంలో చింత చింతలపూడి పవన్ కుమార్ గారి ఆధ్వర్యంలో చీరల పంపిణీ కూడా జరుగుతుంది. వాళ్ళ కుటుంబాలతో పాటు ఇక్కడ ఉన్న సభ్యులందరూ బాగుండాలి, అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందరితో మనం ఉండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.